నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే మీకు నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వేరే వాళ్ళకి షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి. నేను నిన్న ఒక వీడియో చేశాను కదా, ఆ వీడియోలో విజయ్కి బాగోలేదనేసి నేను కొన్ని మాటలు చెప్పానండి. ఆ మాటలకి చాలామంది విజయ్కి బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్న ప్రతి ఒక్కరు చాలామంది మెసేజ్ పెట్టారు. వాళ్ళందరికీ పేరు పేరు చొప్పున నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అలాగే విజయ్ కూడా thanks చెప్పమన్నాడండి. నాకు విజయ్ నంబరు పెట్టాడంట. అయితే నేనేమో ఆ నంబరు అది యూట్యూబ్ తీసుకోదంటండి, అవతల వాళ్ళు పెడితే తీసుకోదంట. నాకేమో మనసు ఆగలేదు. మొన్న రాత్రంతా నిద్రలేదు, నేను ఎవరికి సపోర్ట్ కూడా చేయలేకపోయాను. సరే ఇంకా చూసి చూసి పెట్టినాన్న ప్లీజ్ అని పెడుతున్నాను, నంబర్ ఏమో రావట్లేదు, నంబర్ పెట్టానమ్మా అని పెడుతున్నాడు అబ్బాయి మెసేజ్. సరే ఇంకా నేనే నా నంబర్ పెట్టాను. తను నా నంబర్ చూడగానే ఫోన్ చేశాడండి. ఫోన్ చేయగానే నాకు చాలా హ్యాపీ అనిపించింది. చెప్పాడు, అయితే కొంచెం గుండెని లివరు తొంభై శాతము డ్యామేజ్ అన్నట్టుగా చెప్పారమ్మా డాక్టర్స్ అన్నారు. డాక్టర్స్ దేవుళ్ళు కాదు కదా, మనము మనము ఏ నమ్మిన దేవుడు మనల్ని కంపల్సరీ ఖచ్చితంగా బాగు చేస్తాడని విశ్వాసం కలిగి ఉండాలి. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, మతం కాదు ఇక్కడ, జస్ట్ మన మనిషి మన మన సాటి మనిషికి ఏదన్నా జరిగిందంటే ప్రతి మనిషి తన మంచి కోరుకోవాలి, తన కోసం ప్రార్థన చేయాలని నేను చెప్పాను. అయితే ఆ విషయాలు విని చాలామంది కూడా చాలా చక్కగా రియాక్ట్ అయ్యి మంచిగా మరి బిడ్డని మరి అందరూ బాగుండాలని దీవించారు. నిజంగా ఆ దీవెనలతో విజయ్ ఆరోగ్యంగా ఉండాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అందరికీ thanks. అలాగే ప్రేయర్కి వెళ్తున్నాను. ప్రేయర్లో బాబురావు గారు ప్రేయర్ పెట్టించుకున్నారండి. వెళ్ళేసరికి పాటలు జరుగుతున్నాయి.
బాబురావు గారని మన సంఘంలో ఆయనండి. ఆయనకి యాక్సిడెంట్ అయిందంట. అయితే ఆ యాక్సిడెంట్ అయినప్పుడు కొంచెం కారు ఈయన బైక్ మీద వెళ్తుంటే కారు ఏదో వచ్చి గుద్దింది. ఇటు పక్క పడాల్సింది ఈ పక్క పడ్డాను కాబట్టి దేవుడు కాపాడాడని ఆయన ప్రేయర్ పెట్టించుకున్నారు. అంకుల్ గారికి ప్రేయర్ ఇచ్చారు. తర్వాత ఇంకా ప్రేయర్ చేశాక ఆయన సాక్ష్యం చెప్పారండి.
అలాగే సంఘస్థులు, అలాగే ఈ కూడికలకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున, మా కాలనీ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకున్నాను. అయితే ఇప్పుడు నేను చనిపోయే సాక్ష్యం చెప్పడానికి కారణం, మొన్న చిన్న యాక్సిడెంట్ జరిగిందని గతంలో చెప్పాను కొన్ని వారాల క్రితం. ఆ రోజు నిజంగా ప్రాణం పోయిందా అన్నంత భయం వేసింది. ఆయన దేవుడు నాకు చేసిన ఉపకారం ఏంటంటే, నేనున్నాను కదా, నీకు ఎందుకు భయం అన్నట్టు ఆ ధైర్యాన్ని నాకు ఆ దేవుడు నాకు ఆ క్షణాన్ని కల్పించాడు. తర్వాత చెప్తే అక్కడ ఏ గొడవ గొడవ లేకుండా, వాళ్ళకి మనకి గొడవ లేకుండా దేవుడు ఒక వ్యక్తిని పంపించి అక్కడ అన్ని సెటిల్మెంట్ చేసి ఏమీ లేకుండా ఎవరిదారు.
ఎవరు లేకద్దు. గెడ్డం విజయ్ అనే వ్యక్తి హార్ట్ కంప్లైంట్ చేత బాధపడుతున్నారు. మరి భాగ్యం గారు ఈ ప్రార్థన విజ్ఞాపన తెలియజేశారు, గుర్తుపెట్టుకోండి. అలాగే మరి శారం గారు యజమానులు కృష్ణ గారు తను కూడా చాలా నీరసంగా ఉందని ఫోన్ చేసి చెప్పారు. తన విషయంలో కూడా మీరు గుర్తుపెట్టుకోండి.
అలాగే ప్రశాంత్ వాళ్ళ స్నేహితుని యొక్క తల్లి గారు మరి సత్యవతి గారు మరి హార్ట్ సర్జరీ జరుగుతుంది అని చెప్పే డాక్టర్లు మరి ప్రార్థన చేస్తున్నాం, దేవుడు చక్కటి ఆరోగ్యం ఇచ్చినట్లు. ఈ మూడు విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. ఈ సమయంలో బ్రదర్ వచ్చి రండి.
ఇంకా అందరి కోసం ప్రార్థన చేయమని ఎవరెవరైతే రిక్వెస్ట్ అడిగారో వాళ్ళందరి కోసం చెప్పారు పాస్టర్ గారు. అలాగే ప్రేయర్ పెట్టించుకున్న బాబురావు గారు ఫ్యామిలీని పిలిచి మళ్ళీ అందరి సమక్షంలో అందరూ చేతులు చాపి ప్రార్థన చేశామండి. ప్రార్థన అయిపోయిన వెంటనే ముగింపు ప్రార్థన కూడా అయిపోయాక అందరూ ఒకరొకరు వెళ్ళి పాస్టర్ గారితో ప్రేయర్ చేయించుకుంటున్నారు. సరే, నేను కూడా మన విజయ్ కోసం ప్రేయర్ చేయించాను.
జీవాధిపతి అయిన మా ప్రభువా, నీకు స్తోత్రాలు నాయన. ఇదిగో మరి ఈ సమయంలో ప్రత్యేకంగా ఇదిగో భాగ్యం గారు చెప్పిన ప్రేయర్ పాయింట్ బట్టి నీ చేతులకు అప్పగిస్తా ఉంటున్నాం. ఇదిగో మరి గడ్డం విజయ్ అని నాయన నీ కుమారుడు తండ్రి ఒంగోలు ప్రాంతంలో తండ్రి మరి చాలా సివియర్ గా మరి తండ్రి నాయన హార్ట్ కంప్లైంట్ చేత బాధపడుతూ ఉంటుండగా తండ్రి మీరు బాగు చేయండి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో ఈ సేవకులంగా ప్రభువా ఇదిగో తండ్రి గడ్డం విజయ్ గారిని బట్టి ప్రార్థన చేస్తా ఉంటున్నాం. తండ్రి బాగు చేయండి, గుండె చెదిరిన వారిని బాగు చేస్తున్న దేవుడు యేసయ్యా నీకు వందనాలు నాయన. నమ్మిక మాత్రం ఉంచుము, నేను దేవుని కార్యాన్ని చూస్తామని చెప్పారు. నిజానికి తండ్రి ఇదిగో తండ్రి మరి నాయన భాగ్యం గారి ద్వారా వారి కొరకు ప్రార్థన చేస్తా ఉంటున్నాం. తండ్రి నీకు వందనాలు, సహాయం చేయండి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో. ఇదిగో నాయన మరి గడ్డం విజయ్ గారికి ఆ హార్ట్ కంప్లైంట్ నుంచి కంప్లీట్ గా తగ్గడానికి దేవా ఇదిగో నాయన మీరే గొప్ప కార్యమును జరిగించమని యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రేయర్ అయిపోయాక డైరీలో రాయించానండి. నేను ఇంతకు ముందు కూడా చాలామంది నన్ను ప్రేయర్ రిక్వెస్ట్ అడిగినప్పుడు వాళ్ళ పేర్లు కూడా రాయించాను. వైజాగ్ పిల్ల అనే ఒక ఛానల్, తర్వాత షర్మిల అనే అమ్మాయి మన యూట్యూబరే ఆ అమ్మాయి, తర్వాత రాజీ, అలాగే తర్వాత మన లక్ష్మీ రమేష్, వీళ్ళందరూ నన్ను ప్రేయర్ రిక్వెస్ట్ అడిగినప్పుడు వాళ్ళ పేర్లు కూడా అందులో రాయించానండి. వీళ్ళు
కదా ఫ్రెండ్స్, హాయ్ చెప్తున్నావా?
హాయ్ అండి భాగ్యం గారు.
హాయ్
నాది ఒక మనవ.
చెప్పు, హాయ్ చెప్పు,
హాయ్ అంటే చెప్పు. హాయ్ అలా చెప్పు, హాయ్ అంటే చెప్పు.
చెప్పు.
మోస్ట్ బ్యూటిఫుల్ లేడీ అండి. చెప్పనా నీ గురించి? చెప్పనా? ఏం చెప్పను? వయసులో ఉన్నప్పుడు మంచి అందగత్త.
ఊసలాడుతున్నారు కదా, ఆడండి.
ఏం జ్ఞాపకం వస్తుంది? హాయ్ అండి, బాయ్ బాయ్. చెప్పమంటారండి, నా మనసులో చాలా బాధ ఉందండి చెప్పుకోవాలంటేనే.
ఏ ఏ
మా మనవడి గురించే, ఇంక అంతకంటే ఏం కాదు.
ప్రతిదీ సమస్తం తీర్చేవాడు ఆయనే.
ఏదేటో అదే అదే
చెప్పేది
ఏదో చెప్పు. అదే పెట్టమన్నా.
అదే పెట్టమన్నావా? నిన్న ఎట్టేశాను నీది పెళ్లి సంబంధం చూడమన్నాను, నిన్న ఎట్టేశాను.
ఆంటీ గారి ముచ్చట్లాను కాదు, ఆంటీ గారు పెట్టడం, ఆడపడుచు గారి ముచ్చట్లను పెట్టాలా?
ఆ, ఈసారి ఎడదాం.
ఇంకా అందరి కోసము అంటే ఇంతకు ముందు వాళ్ళు ప్రేయర్ రిక్వెస్ట్ చెప్పినప్పుడే రాయించానండి అవన్నీ. అంటే చూపించడానికి కుదరలేదు, అందరూ కంగారులో ఉన్నారు. తర్వాత ఆయన భోజనాలు ప్రేయర్ పెట్టించుకున్నారు, అందరికీ భోజనాలు పెట్టారండి. నేను కూడా నన్ను కూడా చేయమన్నారు. అయితే నైట్ చేయను కానీ కొంచెం చేసి మజ్జిగ అయితే తాగాను నేను. ఇంకా భోజనాలు తర్వాత అక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని మీకు చూపిస్తున్నాను. అలాగే విజయ్ కోసం కూడా ప్రతిరోజు ప్రార్థనలో మీరు మా జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఇంకా అందరూ కూడా మరొకసారి మరి వాళ్ళు అబ్బాయి కోసం ప్రేయర్ చేసిన, అలాగే మంచిగా బాగుండాలని కోరుకున్న మెసేజ్ పెట్టిన ప్రతి ఒక్కరికి మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి. విజయ్తో మాట్లాడాక నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. సరిగ్గా ప్రార్థనకు బయలుదేరేటప్పుడే తను ఫోన్ చేశాడు. ఇంకా మా తనతో మాట్లాడాకే నాకు చాలా హ్యాపీగా ప్రేయర్కి వెళ్ళాను. ఇంకా అక్కడ కూడా ఇంకా చాలా సరదాగా వాళ్ళందరితో మాట్లాడి ఇంకా అందరినీ ప్రేయర్ చేయమని చెప్పడం జరిగిందండి. ఇంకా నిన్నటి వీడియోకి అలాగే ఈరోజు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు. పాస్టర్ గారు భోంచేస్తున్నారు, నేను మజ్జిగ తాగుతున్నాను. ఆ తర్వాత ఇంకా అందరం పాస్టర్ గారు వాళ్ళు బయలుదేరిపోయారండి. అంకుల్ గారేమో పిల్లల్ని ముందు తీసుకెళ్ళిపోయారు, తర్వాత లాస్ట్లో నన్ను ఇంటికి తీసుకొచ్చారు. ఈ వీడియో ఉంటానండి, ఇంతేనండి ఈ వీడియో. బాయ్.